అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva YouTube channel. ఈరోజు అయితే మనం నేరుగా రైతు స్వగ్రామమైనటువంటి కర్నూలు జిల్లా నందవరం మండలం Halaharvi గ్రామంలో ఉన్నటువంటి నేరుగా రైతు దగ్గరకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఈయన దగ్గర రావడానికి కారణం ఏంటంటే ఈయన చేసినటువంటి పని అయితేనేమి, ఆ యొక్క సాలు సాలులు ఇడవడం అయితేనేమి, ఈ యొక్క రైతు పని చేయడంలో ఎంతవరకు ఆయన సాధించాడనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ వీడియో మనము మన యొక్క రైతు కూడా మీరు పరిచయం చేయాలంటే మన ఛానల్ ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. మీ గ్రామం కూడా మీ యొక్క దగ్గరకు వచ్చి వీడియో చేయడం జరుగుతుంది. ఆలస్యం ముందుకు వీడియోలోకి వెళ్దాం. నమస్కారం. ఎక్కడ, ఎవరు, మీ పేరు?
ఆలార్వే తాయన
మీ పేరు తాయన్న. మీకు కూడా ఈ ఎద్దులు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
సంవత్సరమే తెచ్చా.
సంవత్సరం అయింది. అంతకుముందు ఏముండేవో?
ఏరే కురుమెంత ఉండి తెల్లవి
కురిమెంత. ఎక్కువ మీరు ఏ జాతిని ఎక్కువ మీరు తోలడం జరుగుతుంది?
సీంవే.
సీమ తోలుతారా? మరి ఎవరిని చూసి ఇంత పెద్ద ఎత్తున చేపట్టారు? మీ నాన్నగారు చూసారు, మీ నాన్నగారు చూసి.
మా నాయన చూసా.
మొత్తం కూడా ఎన్ని ఎకరాలు సేద్యం చేస్తున్నారు?
మామ నలభై
నలభై ఎకరాలు. మొత్తం కౌలే వేస్తున్నారా? సొంత భూమి అంతా కలిపి మొత్తం కౌలే నలభై ఎకరాలు మొత్తం కౌలే వేసినారు.
కౌల మాకు రెండు ఎకరాలు ఉండేది.
ఇప్పుడు ఈ ఎద్దులతోటి మీరు మొత్తానికి కూడా ఈ సాలు విడడంలో ఎవరు నేర్పారు, ఎక్కువ నేర్పించారు?
ఎవరు మా తెలుగు మాదంతే.
మీ తెలుగు. మరి ఎవరైనా మీరు మీరు సొంత చేనుకే పరిమితమైనారా, ఇంకా బాడగలు కొట్టడం జరుగుతుంది?
బాడగ కనపడుతుంది
బాడగలు కొట్టడం జరుగుతుంది. ఏ ఏ పనులు బాగా చేద్దాం మీరు బాగా చేస్తారు?
బాధే అన్నీ.
అది చేసే పని
మరి బాధే గుంటకలు అన్నీ చేద్దాం.
అదే. ఇంతకుముందు గత రోజుల్లో మీరు కూడా గుంటకలు కానీ మడక ఏదో చెప్పారు, ఎంతవరకు నిజమండి?
రెండు వేల పదహైదులో పదమూడున్నర ఎకరాలు పోసినాము. పద్నాలుగులో తొమ్మిది ఎకరాలు పోసినాము. పద్నాలుగులో తొమ్మిదే, ప పదహైదులో పదమూడున్నర వంటల గుంటక ఎక్కువనే
పద్మ అది అంటే ఇదంతా ఒకే రోజులోనే ఏమైనా టైమింగ్ అని పెట్టుకున్నారా?
ఒక్కరోజే.
ఒక రోజులో అవిని పూర్తి చేశారు. మరి అప్పటికి ఇప్పటికి ఏ విధంగా పశువులకు మీ పైన ప్రేమ ఎలా ఉంది? తగ్గిందంటారా, ఇంకా ఉత్సాహం ఉందంటారా?
ప్రేమేమి ఉండదు,
అదే ఇప్పుడు ఇవి కూడా ఈ జత బట్టి ఈ జత సరిపోయిందా? ఇవి ఎన్ని జతలకు గాను ఎంతమంది మీరు సేద్యం చేస్తున్నారు ఇన్ని ఎకరాలకు గాను?
ఒక నలభై ఎకరాలు ఒక
ఇది ఒక్క జతనే, ఒక్క జత. మరి ఇంత పెద్ద భూమికి ఇది ఒక్క జత అంటే మరి ఎంతవరకు సంజేసం? ఇంకో జత తీసుకోలేకపోయారా?
లంగుడికి వేసుకుని పోస్తుండము.
అదే
బోరు కాడ అయితే సింగల్ గుంటక
అదే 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 విధంగా ఇవి వీటితో పాటు మీ నాన్నగారు ఇంత పెద్ద సైజులో కట్టేవారా ఇంతకంటే ముందు? మీ నాన్నగారు ఉన్నారా?
కట్టినాడు ఇంతకనే ఉండరు.
ఎక్కడున్నారండి? రండి. ఆయన గారి తండ్రి అయినటువంటి కొట్టేకల్ ఆంజనేయ గారి దగ్గర మరి ఆయనకి ఇన్స్పిరేషన్ గా ఆయన స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఆంజనేయ గారి దగ్గర అయితే మాట్లాడదాం.
ముప్పై ఏళ్ళు.
మీరు కూడా వీటిపైన మక్కువ ఇంత పెద్ద ఎత్తున చేపట్టారు కదా, ఈ సైజుకి ఇన్ని ఎకరాలకి సరిపోయినా ఇంకేమైనా అవకాశం ఉందా?
పెద్ద చేతులు బాగా చేసే పని చేయాలంటే చిన్న చేతులు ఎంత సాగడం లేదు, పని సాగడం
ఇది కూడా మీరు పనితనము, మీరు కూడా మీ కొడుకు ఇప్పుడు చేస్తున్నాడు ఆ సాలు ఇడడం కానీ వేయడం కానీ, అందుకు మీరేమైనా చేసిన ఘనత
అంతటి నాకు రాదు. ఒక ఎద్దులు పెద్ద ఎద్దులు కట్టినాను కానీ అంత తెలివి నాకు రాలేదు అప్పుడు.
మీ వయసులో మీరు ఏమైనా చేసినారు అప్పట్లో?
చేసిన అప్పుడు దండి చేసి ఓ ఎకర బుడ్డికడే పెరిగితే ఒక్కడే
ఒక్కడే అంటే అది మీ పొలంలోనా ఎవరైనా పంతం కట్టుకున్నావా?
ఏ ఏరియా పందెము అట్లా కోటకల్లానే
పందెం కూడా పేకేసినావు. ఓకే, ఏం చెట్టులు పీకేసినావు ఉడలతో సహా?
చెట్లు ఏ చెట్లు పంట బుడ్లు వచ్చాయి మంచిగా.
బుడ్డలు వచ్చినా పైకి వచ్చే మంచిగా అయితే వచ్చింది. అప్పుడు అప్పుడు మీ పెళ్ళి అయిందా?
పెళ్ళి అయింది, ఎప్ప పుట్టింది ఇద్దరు ముగ్గురు కొడుకులు.
ఓకే, మీకు ఎంతమంది అండి పిల్లలు? ముగ్గురు కొడుకులేనా? ఎంతవరకు నిజమండి అది?
ఏ ఇంక ఈ రోజే మా చేసాక మా అల్లుడే బాగా ఉన్నాడు.
ఎన్ని ఎకరాలు ఎన్ని గంటలకు వచ్చి చేసినాడు?
పొద్దున్న ఏడు గంటలకు వచ్చినాడు. ఇప్పటికే మూడు పైన దాటిచ్చాడు.
ఎన్ని ఎకరాలు అయిపోయినాయండి?
ఇప్పుడు ఇంకా అర్ధం ఎకరం ఉంటానే అంతే. ఇంకా
అయిపోయింది. అంటే మొత్తం ఎన్ని ఎకరాలు వేసినాడు?
నాలుగు ఎకరాలు నాలుగు నాలుగు ఎకరాల ఇంకా ఇంకా కొంచెం కొంచెం ఉంది చేస్తాడని నమ్మకం ఉండదు.
నాలుగు ఎకరాలు పూర్తి చేసినాడు. కొంచెం మంది పూర్తి చేస్తాడు ఆయన. మరి ఆయన ఎద్దులు కూడా ఏ విధంగా ఉన్నాయి, ఎలా పోతున్నాయి?
ఏ బాగుపోయేదానికే ఇంత సాగింది అది పని.
అదే గడ్డ పెట్టినాడా ఏమని మధ్యలో?
ఏం గడ్డు గిడ్డు ఏం లేదు, లేకపోతే ఇంత బాగా మనసు ఉన్నాడు, చాలా మనసు ఉంటుంది పని.
అది ఓకే. ఇది అన్నగారు చెప్పిన విధంగా ఇది విశేషము. ఈ కాళేశ్వరం ఎందుకు ఇవి నా పొలం అయితే అన్నీ కూడా మొత్తము దాదాపు ఇన్ని ఎకరాలకు గాను ఒక రోజుకు గాను మీరు ఎంతమంది మీరు పని వాళ్ళు ఉంటారు మీ పొలంలో?
పని ఉంటారు రోజు పదహైదు మంది, ఉన్నాడు ఇరవై మంది, ఎట్లంటే అట్లా పని బట్టే.
డెబ్బై మంది
అదే
ఒక పట్ట ఏమన్నా ఇప్పటికి వంద మందిగా పెట్టినాము.
ఎనభై మంది కాడికని పెట్టాము.
ఒక రోజుకే ఒక రోజుకి గాను మీరు ఇచ్చేటువంటి ఆర్థికంగా ఉపాధి ఎంతమంది కల్పిస్తున్నారు, ఎంత కల్పిస్తున్నారు అమౌంట్?
ఎనభై మంది
ఎనభై వేలు డెబ్బై
ఒక్క రోజుకి ఎంత ఖర్చు?
ఒక రోజుకి రెండు వందలు రెండు వందల యాభై కూలి.
కూలే కలిసి
అందరు కలిసి మొత్తం కూడా ఎంత అవుతుంది పైపాచకం అంతా?
వందకి ఇరవై ఐదు వేలు అవుతుంది, రెండు వందల యాభై.
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై ఒకరి పది యాభై వేలు లక్ష లక్ష ఇరవై ఎట్లంటే అట్లా
ఒక్క రోజు మీ ఖర్చు ఎంత అవుతుంది పుల్లకి? ఒక్క రోజుకి?
ఒక రోజుకే ఒక రోజుకి పది పదహైదు.
రోజుకే లెక్కేసుకో. పది కింద లేదు, పది పదివేలు ఐదు వేలు తక్కువే ఎప్పుడంగానే.
అది ఓకే. మరి ఆంజనేయ గారు ఆయన చేసుకోవడం కాక విచ్చేసినట్టు పక్క గ్రామాలకు కానీ గ్రామ వాళ్ళకి కానీ ఉపాధి కల్పిస్తూ తాను కూడా చేసుకుంటూ వెళ్తున్నాడు. చాలా సంతోషం అండి.
సంతోషం.
మీరు కూడా ఇలా రైతులు కూడా ఇంకో మరొకరికి ఆదర్శంగా ఉన్నారు.
చేసుకోవాలి, బాగా చేసుకోవాలి.
చాలా సంతోషం.
భూమి కవులకే
ఇది మరి రైతులకు కూడా ఈ పొలం పైన ఉన్నటువంటి ఒక మాటగా ఇప్పుడు మందులు ఉన్నాయి, అన్ని మీకు కొన్ని ఫేక్ వచ్చినాయి.
సరే
ఏ విధంగా చూసుకుంటే రైతులు బాగుంటుంది అంటారు?
బా మరి బాగా చూసుకుంటే బాగుంటాయి. ఇంత పొలం అయితే గడ్డి లేదు, అంత కన్నీ పెట్టుకున్నామంటే బాగా చేసుకోవాలా. ఏడో చేసుకొని ఏడో ఉంటాయంటే పనులు కావు.
అవును,
ఎంతంత కష్టపడితే అంతంత బాగా పొలం బాగుంటుంది.
అదే అదే
ఏ చేంజ్ చేసినా పేరు ఉండకూడదు.
ఇది అన్నమాట.
మన కవులకే ఎక్కువ చేసేది మరి.
మొత్తం కూడా కౌలు చేసిన ఆయన అంత వ్యవసాయం పైన చాలా ప్రేమ ఉంది. మీరు కూడా అందరు కూడా మంచిగా ఉంటారని కోరుకుందాం. మీ కాలేజ్ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.
చాలా ఇచ్చేస్తా రెండు నెలలు ఆసుపత్రి
ఒకటి ఒకటి కని చేసుకో, ఒకటి ఒకటి దానికి ఇగ్గుకో. ఇంకోటి అటువంటి బాగుంటుంది అమ్మ.
పట్టుకోండి.
ఇక్కడ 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 ఏ పడు
పట్టుకురాబా.
ఎవరమ్మా ముక్కులోకి దానికి రెండు వేసుకో.
ఉన్ని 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 ఉన్నలా
తాగతాను లేదా?
ఇంకేమన్నా ఏమొస్తుంది?
అమ్మకులు వేసినప్పుడు ఎనభై రెండు బండి.